To my channel. నేను ఈరోజు చేపల పులుసు బాణీ పెట్టుకోవాలి. బాయిలో ఉల్లిపాయ ఇలాగ కచ్చాపిచ్చా చేసుకొని ఇది చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ 2, పచ్చిమిర్చి 1 వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఒక్క నిమిషం వేపుకోవాలి. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకోవాలి. కారం ఒక అర స్పూను, ఒక స్పూను, పసుపు అర స్పూను, కరివేపాకు ఒక రెమ్మ. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఇవి కూడా బాగా కలుపుకోవాలి. బై వన్ కింద వేసేసుకోవాలి. నేను ఒక అర కేజీ ముక్కలు తీసుకున్నాను. నేను ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకుంటున్నాను. చింతపండు పులుసు పోసేసుకున్నాక కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని దగ్గరగా అంటూ ఉడకనివ్వాలి. ఒకసారి మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. మూత తీసి ఒకసారి చూసుకోవాలి. ఇక కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. బాగా దగ్గరగా వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసేసుకోవాలి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.